ఆరోగ్యవంతమైన వాతావరణంలో తయారు చేయబడిన కమ్మని ఊరగాయలు పొడులు వడియాలు మరియు అప్పడాలు ఫుడ్స్ సాయి ధర్మ తేజ్ గారు సమయంలో సోడా బాటిల్ ఇచ్చుకుని కొట్టడం వల్ల హెడ్ అడ్డు వల్ల సాయి ధర్మ కి పైన జబ్బు తగలకుండా ఉంది ప్రయాణం అన్నా ఒకటే అతను ప్రయాణం అన్నా ఒకటే సామాన్య కార్యకర్త ప్రయాణం అన్నా ఉంటే ఇతనికి తగిలి దెబ్బ తగిలి టోటల్ గా బ్లడ్ మొత్తం ఒళ్ళంతా బ్లడ్ మనం గురించి తీసుకొచ్చారు ఆ వీడియో కూడా మీద ఉంది దీని సమయంలోనే అక్కడ దెబ్బలాట జరిగే వ్యక్తుల్ని లోకల్ ఎస్ఐ గారు వారించి పంపించారు రాళ్ళుసుడుతున్న వ్యక్తుల్ని బాంబులు వేస్తున్న వ్యక్తులు అక్కడ బాంబులు కూడా వేసారు అది ఎవరు అన్నది రోజే క్లారిటీగా తెలుసు పోలీస్ తెలుసు అక్కడ ఘర్షణ వాతావరణం క్రియేట్ చేసింది ఎవరన్నది పోలీస్ తెలుసు పోలీస్ స్పందించాలి ఇందులో తెలుగుదేశం పార్టీ కార్యకర్త వీళ్ళ నాన్నగారు వీళ్ళ మేనమావ వీళ్ళందరూ కూడా సుంపర్ నాగబాబు వీళ్ళందరూ కూడా ఈ చిన్నాన్న వీళ్ళు అందరూ తెలుగుదేశం పార్టీ కార్యకర్త అంటే ఎలక్షన్ లో ఓడిపోతారని చెప్పి గీత గారు ఎలా రౌడీతం చేస్తారు అంటే ఒక నిన్న అందరి స్టేట్మెంట్ ఇచ్చింది జబర్దస్త్ వాళ్ళు వస్తున్నారు డబుల్ పేమెంట్ వాళ్ళు సినిమా వాళ్ళు వస్తున్నారు అని చెప్పింది నాకు ఆ స్టేట్మెంట్ చూస్తానికి ఒక అనుమానం వచ్చింది అంటే ఈవేళ తాడిపత్తులో ప్రచారం చేసుకుంటే పవన్ కళ్యాణ్ గారి కోసం ఈవేళ సోడా గుట్టుతో దాడి నేను ముందు నుంచి కూడా చెప్తున్నాను ఇక్కడ ఏదో జరుగుతుంది ఏదో జరుగుతుంది అని చెప్పినా సరే సరైన బందోబస్తు లేదు రెండవది అక్కడ ఘర్షణ జరిగిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ఘర్షణ చేసిన వ్యక్తులు ఎవరితో ఉన్నారో వాళ్ళు ఇప్పుడు వరకు తీసుకెళ్లేదు ఈ దాడి చేసినది నూటికి నాలుగు శాతం ఎవరు చేశారో అక్కడ గొల్ల ఎస్ఐ గారికి తెలుసు అయినా ఈ గొడవని సరిదిద్దారని చెప్పి సాక్షులు చెప్పుకుంటారు అంటే మరి ఇది యాక్షన్ మరి పోలీసు తీసుకుంటారా ఒత్తిడితో మా కళ్ళు కనపడలేదు అంటారా అన్నది పోలీసు మీద ఆధారపడి ఉంటుంది అంటే ఈ మొత్తం దొరకాలంటే పోలీసు తెలుసు పోలీసు ముద్దాన్ని పట్టుకోలేదు అంటే వైసీపీ ఫేవర్ పోలీస్ అని చెప్తారు ఇవాళ పవన్ కళ్యాణ్ గారిని ఓడించడానికి ఇది ఒక కుట్ర స్టార్ట్ అయింది నేనే మనం చెప్పాను అద్దెలు అద్దెని గిల్లీలు తీసుకున్నారు కడపలు తీసుకున్నారు కర్నూలు తీసుకున్నారు అని చెప్పాను రేపు ఏదైనా జరగచ్చు వెళ్ళినప్పుడు మనం మళ్ళీ పవన్ కళ్యాణ్ రోడ్ షో పెట్టుకుంటున్నాం ఈ పరిస్థితులు ఇంకోటి కొట్టచ్చు ఇంకోటి ఇవాళ ఇతర అడ్డు ఉన్నాడు కాబట్టి అతను తగిలింది అతని ప్రాణం ఉన్నా ఇతర ప్రాణం రెండు సమానం ఎవరిదన్నా ప్రాణం తల్లి ఈవేళ మా కార్యకర్తకి ఇంజరీ అయింది అది ఆల్రెడీ మత్తులో మత్తు వచ్చేస్తుంది అది ఎలా ఉందో తెలియదు ఇప్పుడు గవర్నమెంట్ హాఫ్ షిఫ్ట్ చేస్తున్నాం పోలీస్ ఇంకా రాలేదు మరి అదొక చట్టం పోలీసు రాకపోతే ఎమ్మెల్సీ చేయదు ఎమ్మెల్సీ చేయకపోతే బయట తీసుకెళ్ళకూడదు అంటే ఒక యువకుడిని ప్రాణాలను పనంగా పెట్టి ఈవేళ వైసీపీ వాళ్ళు దాడి చేసిందంటే ఇక్కడ వకాగీత ఎంతకు బరి తెచ్చిందో ఒక మహిళ ఉంది అందరికీ పిల్లలు ఉన్నారు ఇందులో మరి అటువంటిది ఏ విధమైన చర్యలు తీసుకుంటారు ఆలోచించారు ఎస్పీ గారు కూడా పొద్దు కలుస్తాం పొద్దుటి లోపల పోలీసులకు తెలుసు అరెస్ట్ చేయకపోతే ఎస్పీ ఆఫీస్ ముందు ధర్నా చేయడం జరుగుద్ది లోకల్ పోలీస్ ఆఫీస్ ముందు ధర్నా చేయడం జరుగుద్ది అందులో తేడా లేదు పోలీసుకి తెలుసు ముద్దాయిలు ఎక్కడ సాక్షులు చెబుతున్నారు గొడవ చేసిన మనుషుల్ని పక్కకు దోసింది పోలీసు అని చెప్తున్నారు అని పోలీసు రాత్రి లోపల అరెస్ట్ చేయాలి అరెస్ట్ చేయని పక్షంలో రేపు తెలుగుదేశం పార్టీ అందరం కలిసి ఉద్యమం చేస్తాం ఇది మా కుటుంబ కార్యకర్త మా కుటుంబ మనిషి అని వదిలేది లేదు సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్ కి కాంటాక్ట్ చేయండి